అమిత్ షా ఏమంటున్నారంటే మావోయిస్టులకు సంబంధించి గడిచిన చరిత్రలతో పోలిస్తే ఈ మధ్య కాలంలో ఎక్కువ ఎన్కౌంటర్లు జరుగుతున్నాయి. అంటే పెద్ద ఎత్తున మావోయిస్టులు దుర్మరణం పాలవుతున్నారు. అంటే ఇది ప్రజా సంఘాలు అవ్వచ్చు, కొన్ని హక్కుల సంఘాలు అవ్వచ్చు, అవన్నీ కూడా ఇది బూటకపు ఎన్కౌంటర్లు, ఇదంతా కూడా ఫేక్ ఎన్కౌంటర్లు, వాళ్ళకంటూ కొన్ని హక్కులు ఉన్నాయి, వాళ్ళు కూడా జీవించాలి ఈ సమాజంలో అని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాయి. అంటే మీ దృష్టిలో ఈ ఎన్కౌంటర్లు నిజమైన ఎన్కౌంటర్లుగా మీరు భావిస్తున్నారు?
ఆయన్ని అవసరమైతే ఐక్యరాజ్యసమితితో అంతర్జాతీయ న్యాయ విభాగము ఇన్వాల్వ్ అవ్వాలి ఈడ. ఎందుకంటే వాళ్ళని అడిగేవాళ్ళు లేరు. ఇప్పుడు వందల మందిని పెట్టెలు కాల్చినట్టు కాల్చేస్తున్నారు. అందులో డేటు ప్రకటన చేసి మరి కాలుస్తున్నారు. కాబట్టి అదే 26 మార్చికి అంతం చేస్తామంటున్నారు.
అంటే అంతం చేస్తాం 2025 26 కల్లా అంతం చేస్తాం అంటున్నారు.
ప్రజాస్వామ్యం మీద, రాజ్యాంగం మీద ప్రమాణం చేసిన వాళ్ళు ఆ విధంగా చేస్తున్నారు. దీన్ని వాళ్ళు అమాయకంగా బలైపోతున్నారు మావోయిస్టులు. దేశమంతా ఇవాళ మేలుకోవాలి, వాళ్ళ తరపున స్పందించాలి, వాళ్ళకి సానుభూతిగా. ఎందుకంటే వాళ్ళు చేసే తప్పులుంటే అవి ఏమన్నా మనం అవి వేరే చూద్దాం. కానీ ఇట్లా కాల్చివేస్తుంటే అడవిలో వాళ్ళు ప్రజల కోసం ఉంటే మనమేమో రోడ్డు ఏడుండి అవి ఏం పట్టించుకోకపోతే ఇది ప్రజాస్వామ్యానికి లేకపోతే ప్రశ్నించే గొంతుకు అన్యాయం జరుగుతుంది. వీళ్ళేమో యథేచ్ఛగా తిరుగుతూ ఉంటారు అమిత్ షా లాంటి వాళ్ళు. వాళ్ళది మాదే రాజ్యం అని ఆ విధంగా ఒక రాక్షస ప్రవృత్తితో వాళ్ళు నడుపుతున్నారు. దీనికి ఎక్కడైనా సరే చెక్కు రావాలి.
ఒక ఫైనల్ క్వశ్చన్.